పీపల్పూర్ గ్రామం ఉత్తర భారతంలో ప్రశాంతంగా ఉండే ప్రదేశంలో ఉంటుంది. అక్కడ ప్రతి ఉదయం స్వచ్ఛతతో నిండి ఉంటుంది. అందరూ ఎంతో కష్టపడతారు. కానీ ఊర్లో ఎక్కువ మంది పేదరికంతో బాధపడుతూ ఉంటారు. గోపాల్ తన రైతు స్నేహితుడు మనోహర్తో మాట్లాడుతూ ఉంటాడు.
తెలియడం లేదు, ఈ ఊళ్ళో ముందులాగా ధనవంతులు ఎందుకు ఉండటం లేదు. అవునవును, కొన్నాళ్ల నుంచి పేదరికం అయితే చాలా బాగా పెరిగిపోయింది. విషయం ఏంటంటే మనమైతే కష్టపడుతున్నాం, కానీ ఎందుకో తెలియదు లక్ష్మీదేవి ఏం కోరుకుంటుందో మన వల్ల ప్రసన్నరాలవడం లేదు. అరే, మనలాంటి మామూలు వాళ్ళు ఏం చేయగలరు? దీని గురించి అయితే మన సర్పంచ్ గారే ఏదో ఒకటి చేయగలరు. పట్నం నుంచి మంచి వ్యాపారులను ఈ ఊరికి తీసుకొస్తే మనందరి పంటలకు మంచి ధర వచ్చేలాగా చూస్తే మనం కూడా దానివల్ల లాభం పొందుతాము. కానీ లేదు, సంపత్రావు సర్పంచ్గా ఉండటానికి అనర్హుడు. అతని దగ్గర మనం ఏం ఆశించగలం? సరేరా, మన పనిని మనం పూర్తి చేద్దాం. ముందు పద, పని మొదలు పెడదాం. పని అయితే చేయాల్సిందేగా. మనకి ఖాళీగా కూర్చుంటే డబ్బులైతే రావుగా. కూర్చుని తినే అదృష్టమే లేదుగా మనకి. <laughs> సరిగ్గా చెప్పావు.
గోపాల్ పొలం చాలా చిన్నది. కాని తన పొలం ద్వారానే తన కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. తన భార్య ఆశ, అలాగే 10 ఏళ్ల కొడుకు రాఘవ్ తన కుటుంబం. ఒకరోజు ఆశ గోపాల్తో ఇలా అంటుంది, గోపాల్, మనం ఎంతకాలం ఇలా కష్టపడుతూ ఉంటాం? మన తలరాత ఎప్పటికీ మారదా? ఈ పేదరికం మన ప్రాణాలు తీసేస్తోంది.
ఆశ, ధైర్యం కోల్పోకు. భగవంతుడు మన కష్టాన్ని చూస్తున్నాడు. ఏదో ఒక రోజు అంతా సర్దుకుపోతుంది. ముందు మన పనిని మనం సరైన పద్ధతిలో చేయాలి.
గోపాల్ ఆత్మవిశ్వాసం, అలాగే తన కష్టం, తన ప్రేమే ఆ కుటుంబాన్ని కఠినమైన పరిస్థితుల్లో కూడా ఒకటిగా ఉంచుతుంది. కాని వాళ్ల చింతకి మరొక కారణముంటుంది. వాళ్ల కొడుకు రాఘవ్ తను చిన్నప్పట్నుంచి అనారోగ్యంతో బాధపడుతుంటాడు. ఈ పేదరికంలో మనం ఎలాగోలా నెట్టుకొస్తాం. కాని రాఘవ్ అనారోగ్యంని నేను చూడలేకపోతున్నాను. ఊరి చుట్టుపక్కల అందరూ డాక్టర్లతో వైద్యం చేయించాము. కాని ఏమీ ప్రయోజనం లేదు. రేపు మళ్లీ తనని ఒక డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తాను. ఆశ తన కొడుకు రాఘవ్ని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తుంది. డాక్టర్ రాఘవ్ని చెక్ చేసిన తర్వాత, నిజానికి రాఘవ్ మీ గర్భంలో ఉన్నప్పుడు మీరు సరైన పోషకాలను తీసుకోలేదు. ఆ కారణంగా రాఘవ్ శారీరక వికాసం తక్కువగా ఉంది. తరచూ ఇలాంటి విషయాల్లో బిడ్డ పుట్టిన తర్వాత కూడా బలహీనంగా ఉంటాడు. డాక్టర్ గారు, తప్పెక్కడ జరిగిందో నాకు తెలీదు. నేనైతే చక్కగానే తిన్నాను. డాక్టర్ ఆంటీ, నాకు ఎప్పటికీ నయం కాదా? ఎందుకు కాదు బాబూ. ఒకవేళ రాఘవ్ని పట్నం తీసుకువెళ్లి ఎవరైనా మంచి డాక్టర్కి చూపించారు అంటే తనకి నయమవుతుంది. కాని దానికి చాలా ఖర్చవుతుంది. అలాగా, ఎంతవుతుంది? డబ్బులైతే చాలా అవుతాయి. నాకు తెలిసి లక్షల్లో కూడా ఉండొచ్చు.
డాక్టర్ చెప్పిన తర్వాత రాఘవ్కి వైద్యం చేయించడానికి గోపాల్ ఇంకా ఆశ తనని పట్నానికి తీసుకువెళ్లాలనుకుంటారు. కాని డబ్బులు లేకపోవడం వల్ల వాళ్లు వెళ్లలేకపోతారు.
ఈ పేదరికం వల్ల ఇంతకుముందు మనం ఎప్పుడూ కూడా ఇంతగా బాధపడలేదు, కానీ ఇవాళ బాధపడుతున్నాం.
డబ్బులుండుంటే వెంటనే పట్నానికి వెళ్లి డాక్టర్కి చూపించేదాన్ని.
నేను ప్రయత్నం చేస్తున్నాను. ఈసారి పంట బాగా పండితే అన్నిటికంటే ముందు ఈ పనే చేద్దాం. అంతవరకు మనం రాఘవని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
ఇక గోపాల్ తన పొలంలో ఎక్కువ కష్టపడతాడు. ఒకరోజు పొలం దున్నుతున్నప్పుడు ఉన్నట్టుండి ఏదో గట్టి వస్తువుకి తగులుతుంది. గోపాల్ కంగారు పడుతూ నాగలిని బయటికి లాగుతాడు. తను చూసేసరికి భూమిలో ఏదో మెరుస్తున్న వస్తువు బయటికి కనిపిస్తుంది. దాన్ని బయటికి తీసి గోపాల్ చూసేసరికి అది ఒక బంగారు ద్వీపం. అది అంతవరకు భూమిలోనే ఉంటుంది.
ఇదేంటి? ఇది చాలా పాత ద్వీపంలా అనిపిస్తుంది. దీన్ని ఇంటికి తీసుకెళ్లి శుభ్రం చేస్తాను.
గోపాల్ ఎప్పుడైతే ఇంటికి వెళ్తాడో అప్పుడు తన ద్వీపాన్ని శుభ్రం చేస్తాడు. అప్పుడు తెలుస్తుంది అది బంగారంది అని. ఆశ దాన్ని చూసి చాలా సంతోషిస్తుంది. ఆశ ద్వీపాన్ని చూసి ఇలా అంటుంది, భలే, ఇది బంగారు ద్వీపంలా ఉంది. ఏవండి, దీన్ని మనం అమ్మేస్తే మంచి లాభం వస్తుంది. దాంతో రాఘవ్కి వైద్యం చెయ్యొచ్చు. మన పేదరికం కూడా దీనితో దూరమవుతుంది.
నువ్వు సరిగ్గా చెప్పావు ఆశ. రేపు పట్టణానికి వెళ్ళి ఈ ద్వీపాన్ని అమ్మేస్తాను. మన బాధలన్నీ కూడా అంతమైపోతాయి. నువ్వే చూడు, ఈ ద్వీపం ఎంత బాగుందో.
ఎప్పుడైతే గోపాల్ ద్వీపాన్ని చక్కగా రుద్దుతాడో అప్పుడు గదంతా ఒక పొగ కమ్ముకుంటుంది. కాసేపట్లో అక్కడ ఒక విశాలమైన భయంకరమైన జిన్ ప్రత్యక్షమవుతాడు. జిన్ కళ్ళు మెరుస్తుంటాయి.
నువ్వు నాకు ఈ ద్వీపం నుండి నాకు విముక్తి కలిగించావు. నేను నీకు ఒక కోరికను తీరుస్తాను. కోరుకో యజమాని, నీకు ఏం కావాలో. నువ్వు నిజంగానే నాకు సాయం చేస్తావా? తప్పకుండా చేస్తాను. అడుగు. నువ్వు ఈ కోరికను చాలా తెలివితేటలతో కోరుకోవాలి. నీకు ఒకటే అవకాశం ఉంది.
గోపాల్ ఆలోచిస్తాడు. ఏవండి, ఏం ఆలోచిస్తున్నారు? త్వరగా చెప్పండి, మన రాఘవ్ ఆరోగ్యాన్ని నయం చెయ్యాలి అని. ఇదిగో జిన్ బాబు చూడు. గోపాల్ ఆశాని మధ్యలోనే ఆపుతాడు.
లేదు లేదు ఆశ, ఆగు. ఇప్పుడు మనం రాఘవ్ అనారోగ్యాన్ని అయితే నయం చేయొచ్చు, కానీ దానివల్ల మన ఒక్కరి కష్టమే తీరుతుంది. ఒకవేళ మనం అతన్ని ఏదైనా అడిగితే దాని ద్వారా మనకి ఊరికి మన అందరికీ సమస్యలు మొత్తం తీరిపోయేలా ఉండాలి.
మీరు చెప్పింది నిజమే. గోపాల్ కాసేపు ఆలోచించి ఆ తర్వాత,
మా ఊర్లో పేదరికం ఉంది. మా గనక ఒక నూనె బావి దొరికిందంటే మా సమస్యలన్నీ కూడా పరిష్కారం అయిపోతాయి. <laughs> నీ కోరికలన్నీ కూడా పూర్తయిపోతాయి. బావిలో నుండి నూనె వస్తుంది. బంగారం కంటే కూడా చాలా విలువైంది. దానిని నువ్వు చాలా ఆలోచించి ఉపయోగించాలి.
ఆ మాట చెప్పి జిన్ ఉన్నట్టుండి మాయమైపోతాడు. గోపాల్ ఇంకా ఆశ సంతోషిస్తారు. మరుసటి రోజు ఉదయం గోపాల్ ఆశ మనోహర్తో పాటు పొలానికి వెళ్లేసరికి తనక్కడ చూసేసరికి తన పొలం మధ్యలో ఒక పెద్ద బావి ఉంటుంది. ఆ బావిలో నల్లని నూనె కనిపిస్తుంది. గోపాల్ అది చూసి నమ్మలేకపోతాడు.
ఇది నిజంగానే చాలా చమత్కారం. మా కష్టానికి ఫలితాన్నిచ్చాడు దేవుడు.
భగవంతుడా, చూడండి, బావి నూనెతో ఎలా నిండిపోయిందో.
నిజంగా గోపాల్, మీరు ఊరికే తమాషకంటున్నారనుకున్నాను, కానీ నేను నా కళ్ళనే నమ్మలేకపోతున్నాను ఇప్పుడు.
గోపాల్ ఇంకా మనోహర్ బావిలో నుంచి నూనెను తీసి దానిని బజారులో అమ్ముతారు. వాళ్లకి బోలెడంత డబ్బు వస్తుంది. గోపాల్ కొద్ది రోజుల్లోనే చాలా డబ్బు సంపాదిస్తాడు. రాఘవ్కి వైద్యం చేయిస్తాడు. తను తన పొలానికి మరమ్మతు చేయించి కుటుంబం కోసం కొత్త బట్టలు కొని ఒక పెద్ద ఇల్లు కూడా కట్టిస్తాడు. మనోహర్ పరిస్థితి కూడా అంతే.
భలే గోపాల్, ఇక మన సమస్యలన్నీ కూడా తీరిపోయినట్లే. ఇక నేను కోటేశ్వరుని అవ్వాలనుకుంటున్నాను. మనోహర్, కోటేశ్వరుడు కావడానికి ఏ ఇబ్బంది లేదు, కానీ అన్నిటికంటే ముందు మన ఊరి వారి కోసం ఏదో ఒకటి చేయాలి. నువ్వు చెప్పింది నిజమే గోపాల్.
గోపాల్ నూనె అమ్మటం వల్ల వచ్చిన డబ్బులో ఒక పెద్ద మొత్తం ఊరిని అభివృద్ధి చేస్తాడు. తను ఊర్లో ఒక స్కూల్ పెడతాడు. పిల్లలందరూ చక్కగా శిక్షణ పొందడానికి రైతుల పంటని చక్కటి ధరకు అమ్ముతాడు.
భలే గోపాల్, నువ్వు ఊరి రంగు రూపాలనే మార్చేశావు. ఇంత అభివృద్ధి సంపత్రాం సర్పంచ్గా ఉండి కూడా చేయలేకపోయాడు, కానీ నువ్వు చేశావు. గోపాల్, ఈసారి సర్పంచ్ ఎన్నికల్లో మన ఊరి తరపున నువ్వు కూడా నామినేషన్ వేయాలి. ఇది మంచి ఆలోచన. సర్పంచ్ అయిన తర్వాత నేను ఈ ఊరికి మరింత సేవ చేయగలను.
ఊర్లో కొంతమంది గోపాల్ ఎలక్షన్స్లో నిలబడ్డానికి మద్దతు తెలుపుతారు. కాని ఊరి సర్పంచ్ సంపత్ రామ్ తనను చూసి కుళ్ళుకుంటాడు. సంపత్ రామ్ తన దగ్గర మనిషి ధర్మాతో మాట్లాడతాడు.
అతను నాకు పోటీగా నిలబడతాడా? అరే, నేను 20 ఏళ్ల నుంచి ఈ ఊరికి సర్పంచ్గా ఉన్నాను. అతని ధైర్యమంతా కూడా ఆ నూనె బావిని చూసుకొనే. మనం ఆ బావిని కబ్జా చేసుకొని తీరాలి. మీరేం చింతించకండి అయ్యగారు, నేను నా మనుషులను తీసుకుని ఇవాళ రాత్రికి ఆ బావి దగ్గరికి వెళ్తాను. ఆ బావిని చూసుకునే కదా ఆయన ఎగిరెగిరి పడుతున్నాడు. నేను ఇవాళే ఆ బావిలో ఉన్న నూనె మొత్తం కూడా బయటకు తీసేస్తాను. వెళ్ళు వెళ్ళు, ఇవాళ రాత్రికే వెళ్ళు. బావిని ఖాళీ చేసిన తర్వాత మళ్ళీ బావి నింపడానికి 2-3 రోజులు పడుతుంది. అది నిండిన తర్వాత మళ్ళీ వెళ్ళి నూనెని ఖాళీ చేద్దాం.
సంపత్ రామ్ రాత్రి సమయంలో తన మనుషుల్ని పంపిస్తాడు తను గోపాల్ బావిలో నుంచి నూనెను తీయడానికి. కాని ఎప్పుడైతే వాళ్లు బావిలో నుంచి నూనెను తీసే ప్రయత్నం చేస్తారో ఉన్నట్టుండి బావిలో నుంచి నిప్పురవ్వలు వస్తాయి. అది చూసి అందరూ భయపడి పారిపోతారు. మరుసటి రోజు గోపాల్కి ఆ సంఘటన గురించి తెలిసినప్పుడు తను ఊరి వాళ్లందర్నీ అక్కడికి పిలుస్తాడు. ఆ తర్వాత,
ఈ బావి నాది మాత్రమే కాదు, ఇది ఆ భగవంతుడి వరం. దీని ద్వారా మనందరం కూడా లాభం పొందాలి. కానీ ఒకవేళ ఎవరైనా దీనికి నష్టం కలిగించాలని చూస్తే అది ఈ ఊరికి నష్టం కలిగించినట్లు అవుతుంది. ఆ గోపాల్, మనం సంపత్రామని అలాగే వదిలేయకూడదు. ఇవాళ తను చేసిన దానికి తనకి శిక్ష పడి తీరాల్సిందే.
కాసేపట్లో సంపత్రామ్ ఇంటికి పోలీసులు వస్తారు. సంపత్రామ్, నువ్వు గోపాల్ నూనె బావికి నిప్పంటించే ప్రయత్నం చేశావు. ఆ నూనె బావి గోపాల్కి మాత్రమే చెందిన ఆస్తి. అందుకని నిన్ను అరెస్ట్ చేయడానికొచ్చాం. అప్పుడే గోపాల్ గొంతుతో అందరి దృష్టి అటువైపు మళ్లుతుంది.
ఆగండి ఇన్స్పెక్టర్ గారు, ఆ నిప్పు ఎవరూ అంటించలేదు. అది దుర్ఘటన వల్ల జరిగింది.
కాని గోపాల్, మీ ఊరి వాళ్లు కంప్లైంట్ ఫైల్ చేశారు.
వాళ్ళేదో పొరపాటు పడి ఉంటారు. ఇందులో సంపత్ గారి తప్పు ఏమీ లేదు.
సరే, మీరే అలా అంటున్నారు కాబట్టి కేసే ఉండదు, మేం వెళ్తాం. పోలీస్ ఇన్స్పెక్టర్ వెళ్ళిపోతుంది. కాని సంపత్రామ్ కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి.
నన్ను క్షమించు గోపాల్, నేను నీ బావి నుండి నూనెను దొంగలించే ప్రయత్నం చేశాను. కానీ నీకు నీ మీద అసలు కోపమే లేదు. నన్ను క్షమించు. నేను నిన్ను చూసి కుళ్ళుకున్నాను. నన్ను క్షమించు. సంపత్రాం గారు, తప్పు మనుషుల వల్లే జరుగుతుంది. మీరు తప్పుదారిలో వెళ్తున్నారు. కానీ ఇప్పుడు మా కన్నీళ్లే చెబుతున్నాయి మీరు చేసిన దానికి చాలా పశ్చాత్తాపడుతున్నారు అని. సంపత్రాం గారు, జరిగిన దాన్ని మర్చిపోండి. మనం మన ఊరిని ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుదాం. దీనిని అభివృద్ధి చేద్దాం.
కువా గ్రామానికి చెందిన వాళ్ళందరూ ఒక పెద్ద బావి లోపల ఉంటారు. నిజానికి వీళ్ళందరి ఇళ్ళు ఆ బావి లోపలే ఉంటాయి. వాళ్ళందరూ ఎప్పుడూ కూడా ఆ పెద్ద బావిలో నుంచి బయటికి రాలేరు. ఎప్పుడైతే జగ్గు అనే పత్రకారుడికి ఆ బావి ఊరి గురించి తెలుస్తుందో అప్పుడతను ఆ ఊరి గురించి రాయాలని నిర్ణయించుకుంటాడు. జగ్గు బావి గ్రామానికి వెళ్తాడు.
మీరందరూ ఈ పెద్ద బావిలో ఉంటున్నారు. మీ అందరికీ ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాలని అనిపించదా? చాలా అనిపిస్తుంది బాబు. మీలాగా మేము కూడా ఎప్పుడైనా ఈ ఊరికి రావాలి, ఎప్పుడైనా బయటికి వెళ్ళాలి అని. కానీ మాకు ఇప్పుడు ఈ బావిలో నుంచి బయటికి వెళ్ళడం సాధ్యం కాదు. లేకపోతే ఎవరైనా జీవితం అంతా బావిలో గడపాలని అనుకుంటారా చెప్పండి? మీకు వీలు కాదు అంటే నాకేం అర్థం కావట్లేదు బాబు. ఈ ఊరికి ఇవాళ్టికి 11 ఏళ్ల క్రితం ఒక సాధువు శాపం ఇచ్చాడు, ఈ ఊరంతా ఒక బావిలోనే ఉండిపోవాలి అని. అప్పటి నుండి మేమందరం ఈ బావిలో ఇరుక్కుపోయాం. వేరే గ్రామస్తులు ఈ ఊళ్ళోకి వచ్చి బయటికి వెళ్ళగలుగుతున్నారు, మేము కాదు. కానీ శపించటానికి ఏదో కారణం ఉండే ఉంటుంది కదా. కారణం ఉంది బాబు, చాలా పెద్ద కారణం ఉంది. మేమందరం ఒక మహాపాపం చేశాము. మీరు వివరంగా చెప్పగలరా? నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఆ పెద్దాయన జగ్గుకి ఇవాల్టి నుంచి 20 ఏళ్ల క్రితం జరిగిన కథ గురించి చెప్తాడు.
అది జూన్ నెల. బయట ఎంత వేడిగా ఉంటుంది. అందుకని అందరూ తమ ఇళ్లలో నుంచి అస్సలు బయటికి రావడం లేదు. ఒక సాధువు అతని శిష్యుడు ఆ ఊరికి భిక్ష కోసమని వస్తాడు. వాళ్ళిద్దరూ చాలా ఆకలితో ఉంటారు. భిక్షాం దేహి మాత, మీ ద్వారం వద్ద సాధువు భిక్ష కోసం వచ్చారు.
సాధువు మళ్లీ మళ్లీ పిలవడం వల్ల ఒకావిడ ఇంట్లో నుంచి బయటికొస్తుంది. కనిపించడం లేదా? ఈసారి ఎండల వల్ల పంటలన్నీ నాశనమైపోయాయి. మా దగ్గర తినడానికేమీ లేదు. ఇక నీకెక్కడ్నుంచివ్వాలి?
అమ్మా, ఒకవేళ అదే విషయమైతే మీరు మాకు నీళ్లైనా ఇవ్వండి. మేము చాలా దాహంతో ఉన్నాము.
ఎందుకు? నీళ్లేవైనా ఉచితంగా దొరుకుతున్నాయా? ఇక్కడేమీ చలివేంద్రం పెట్టలేదు మీకు నీళ్లు తాగించడానికి.
కానీ దాహంతో ఉన్న వాళ్ళకి నీళ్లు తాగించడం పుణ్యకార్యం తల్లి. మేమిద్దరం ప్రస్తుతం చాలా దాహంతో ఉన్నాము. వేడి వల్ల గొంతు ఎండిపోతుంది. ఈ విధంగా అంత కఠినంగా మాట్లాడకండి తల్లి.
అందరికీ గొంతు ఎండిపోతుంది. ఇందులో కొత్త విషయమేముంది? ఒకవేళ నేను మీ ఇద్దరికీ నీళ్లు తాగించానంటే నా కుటుంబానికి దాహం వేస్తే అప్పుడు మేమేం చెయ్యాలి? దాహంతో చనిపోవాలా?
మీరు ఈ విధంగా ఇంత కఠినమైన పదాలను ఉపయోగించకండి. మేము కేవలం మిమ్మల్ని మా దాహం తీర్చుకోవడం కోసం నీళ్లు అడిగామంతే. పాపమేమీ చేయలేదు కదా.
ఊరంతా తిరిగి తిరిగి చూడండి, అయినా మీకు ఎవ్వరూ ఒక్క చుక్క నీరు కూడా ఇవ్వరు.
అసలు మీరెందుకిలా మాట్లాడుతున్నారమ్మా? ఊళ్ళో మీకు నీళ్లు దొరకటం లేదా ఏంటి?
ఈ ఊర్లో ఒక్కటే బావుంది. అందులో నీళ్లు ఊరి వాళ్ల వరకే సరిపోతున్నాయి. బయట వాళ్లకు మేము ఒక్క చుక్క నీరు ఇచ్చినా దానివల్ల ఊర్లో వాళ్లకి నీళ్లు తక్కువ అవుతాయి.
దాహం వల్ల శిష్యుడి పరిస్థితి దారుణమవుతుంది. అతడు సరిగ్గా నిలబడలేకపోతాడు. ఎండ బాగా ఉండటం వల్ల అతనికి కళ్ళు తిరుగుతాయి, నేల మీద పడిపోతాడు.
ఇలా నాటకం ఆడ్డం వల్ల ఇక్కడెటువంటి లాభం ఉండదు. వెళ్ళండి, వేరే ఇంటి ముందుకు వెళ్లి నాటకాలాడండి. సాధువు అతని శిష్యుని పట్ల కొంచెం కూడా దయ లేకుండా ప్రవర్తించిన తరువాత ఆవిడ తన ఇంటి లోపలికి వెళ్ళిపోతుంది. తలుపులు మూసేస్తుంది.
ధైర్యాన్ని కోల్పోక శిష్య, మనం వేరే ఇంటికి వెళ్ళి వేడుకొని చూద్దాం.
సాధువు అతని శిష్యుడు ఒక్కొక్కటిగా ఊర్లో అన్ని ఇళ్లకు భిక్ష కోసం వెళ్తారు. కాని వాళ్లకెవరూ భిక్షా పెట్టలేదు. కనీసం తాగడానికి నీళ్లు కూడా ఇవ్వలేదు.
ఇక ఇప్పుడు నాకు కూడా ఓపిక తగ్గిపోతుంది శిష్య. నేను ఇంత దయలేని గ్రామాన్ని ఇంతవరకు చూడనేలేదు. సాధు సన్యాసులకు నీళ్లు కూడా ఇవ్వలేకపోతున్నారు.
శిష్యుడి పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందంటే అతనికి మాట్లాడ్డానికి కూడా ఓపిక ఉండదు. వాళ్ళిద్దరూ అదే బావి దగ్గర నిలబడి ఉంటారు. ఊరి వాళ్లందరూ ఆ బావిలోని నీళ్లే తీసుకుంటారు. దాహం తీర్చుకునే ఆఖరి ప్రయత్నం చేయడానికి శిష్యుడు బావి దగ్గరికి వెళ్తాడు. కాని ఎప్పుడైతే బావిలోకి తొంగి చూస్తాడో అతనికి మళ్లీ కళ్ళు తిరుగుతాయి. అతను బావిలో పడిపోతాడు.
నువ్వు ఎంత పనిచేసావు శిష్య?
సాధువు చూస్తాడు. బావిలో పడిన కారణంగా శిష్యుడు చనిపోతాడు. అతను కోపగించుకుని ఆ ఊరిని శపిస్తాడు.
ఈ దయలేని గ్రామస్తులు నా శిష్యుడి ప్రాణాలు తీశారు. నేను ఈ గ్రామాన్ని శపిస్తున్నాను. ఏ విధంగా నా శిష్యుడు ఈ బావిలో పడి చనిపోయాడో అదేవిధంగా ఈ గ్రామం మొత్తం బావిలోనే లీనమైపోతుంది.
సాధువు కోపంలో విషాన్ని తాగేస్తాడు. దానితో ఆయన శరీరమంతా నీలిరంగులోకి మారిపోతుంది. ఆయన ఊరి నుంచి వెళ్ళిపోతారు. చూస్తూ చూస్తూ ఆ ఊరంతా ఆ బావి లోపల లీనమైపోతుంది. ఊరి కథను విన్న తర్వాత జగ్గు చాలా ఆశ్చర్యపోతాడు.
నిజం చెప్పాలంటే ఊరి వాళ్ళకు దయలేని కారణంగా వాళ్లకు సరైన శిక్ష పడింది. కానీ వాళ్ళు చేసిన తప్పుకి తరువాత తరం కూడా శిక్షను అనుభవిస్తుంది.
మా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది బాబూ. ఆ రోజు సాధువు బాబా అందరికంటే ముందు మా ఇంటికి వచ్చినప్పుడు నేనాయనకి నీళ్లిచ్చుండాల్సింది. అప్పుడు ఈ పరిస్థితి వచ్చుండేదే కాదు.
ఈ శాపం నుండి విముక్తి పొందే అవకాశమే లేదా?
ఎవరైతే మమ్మల్ని శపించారో ఆయనే దీనికి పరిష్కారం చెప్పగలరు. బాబూ, ఒకవేళ నువ్వు ఆ సాధువు బాబాని వెతికి ఆయనని వేడుకుంటే ఆయన మా ఈ గ్రామానికి శాపం నుండి విముక్తి కలిగించాలని నీకు చాలా రుణపడి ఉంటాము.
సరే, నేను ప్రయత్నించి చూస్తాను. కానీ నేను ఆయన ఎక్కడని వెతుకుతాను? ఒకవేళ కనిపించినా ఆయన నేను ఎలా గుర్తిస్తాను?
ఆయన చెప్పినట్టుగా సాధువు బాబా విషాన్ని తాగారు. ఆ తర్వాత ఆయన శరీరమంతా నీలిరంగులోకి మారిపోయింది. నేను విన్నాను, అప్పట్నుంచి ఆయనకు ఆకలి లేదట, దప్పికా లేదట. అందుకని ఆయనేదైనా ఎడారి ప్రదేశంలో ఉంటారు. అక్కడ తినడానికి తాగడానికి ఏదీ దొరకదు. నువ్వు అటువంటి చోట వెతకాల్సి ఉంటుంది. జగ్గు ఎన్నో రోజులు తిరిగిన తరువాత ఒక ఎడారి ప్రదేశంలో సాధుబాబాని చూస్తాడు.
నేను బావి గ్రామం నుండి మిమ్మల్ని క్షమాపణ అడగడానికి వచ్చాను బాబా. మిమ్మల్ని వేడుకోవడానికి వచ్చాను. మీరు ఆ గ్రామాన్నిక శాపం నుండి విముక్తి పొందించండి. అలా ఎప్పటికీ జరగదు. ఆ పాపపు గ్రామం నా శిష్యుడి మరణానికి కారణమైంది. కానీ బాబా, ఎవరైతే దానికి బాధ్యులో వాళ్లలో చాలామంది చనిపోయారు. ఎవరైతే బ్రతికున్నారో వాళ్ళు చేసిన దానికి చాలా పశ్చాత్తాపడుతున్నారు. అలాగే ఈ శాపం కారణంగా కొత్త తరం కూడా చాలా ఇబ్బంది పడుతుంది. వాళ్ళు బయట ప్రపంచానికి దూరంగా ఉంటున్నారు. ఈ విషయంలో కొత్త తరం తప్పేమీ లేదు కదా. ఆ కొత్త తరం కూడా దయలేని వాళ్ళ సంతానమే కదా. మీరు చెప్పింది నిజమే బాబా. కానీ బాబా, ఒకవేళ మీరు కూడా ఈ కొత్త తరం కోసం అలాగే దయలేక ప్రవర్తిస్తే అప్పుడు మీకు వాళ్ళకి తేడా ఏముంటుంది? మీరు కూడా వాళ్ళలాగా ప్రవర్తిస్తున్నారు కదా.
జగ్గు అలా చెప్పిన తరువాత సాధువు మనసు కరిగిపోతుంది. ఆయన బావి గ్రామానికి తన శాపం నుండి విముక్తి కలిగించాలని అనుకుంటారు.
ఈ శాపం నుండి వాళ్ళు విముక్తి పొందాలి అంటే ఊరి వాళ్ళు నాకు అన్నపానీయాలు సమర్పించాలి. ఆ బావి నీటితో తయారు చేసిన భోజనంతో నాకు కడుపు నిండా భోజనం పెట్టాలి. వాళ్ళు ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు బాబా. మీరు దయచేసి నాతో పాటు రండి.
జగ్గు సాధుబాబాని తనతో పాటు గ్రామానికి తీసుకువెళ్తాడు. సాధువుబాబా చెప్పిన మాటలు ఊరి వాళ్లందరికీ చెప్తాడు.
మీరందరూ ఈ బావిలోని నీటితో సాధు మహారాజుకి అన్నపానీయాలు అందించాలి. ఆయనకి కడుపు నిండా భోజనం పెట్టండి.
ముసలావిడ ఒక పెద్ద లోటాలో నీళ్లు తీసుకొస్తుంది. ఎప్పుడైతే సాధువుగారి కాళ్లమీద బావినీళ్లు పడతాయో అప్పుడు ఆయన్ని నీలిరంగు కాళ్లు మళ్లీ ముందులాగా మారిపోతాయి. ఇక్కడ అందరూ సాధువు కోసం భోజనం ఏర్పాట్లు చేస్తారు. రండి బాబా, వచ్చి కూర్చోండి. ముసలావిడ సాధువు కూర్చోవడానికి ఒక బట్ట వేస్తుంది. ఆయనకి ఒక పెద్ద లోటాలో తాగడానికి నీళ్లిస్తుంది. నీళ్లు తాగండి బాబా. సాధువు లోటాలో ఉన్న నీళ్లు తాగుతారు. ఎప్పుడైతే నీళ్లు ఆయన గొంతులోకి దిగుతాయో ఆయన గొంతు కూడా నీలిరంగు కాకుండా మామూలుగా మారిపోతుంది.
ఈ పని మీరు 20 ఏళ్ల క్రితం చేసి ఉంటే అప్పుడు మీరు ఇన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చేది కాదు కదా.
మనిషి ఎదురు దెబ్బ తినేంతవరకు తన తప్పుని తను తెలుసుకోలేడు కదా. ఈ దెబ్బ తిన్న తరువాత మా ఊరి వాళ్లమందరం చాలా పెద్ద పాఠం నేర్చుకున్నాము బాబా. భోజనాన్ని తయారు చేస్తారు. అందరూ ఒక్కొక్కరుగా ముందుకొచ్చి నిలబడతారు. సాధువుకి భోజనం పెడతారు.
తీసుకోండి బాబా, ఈ అన్నం ఈ బావి గ్రామంలోనే పండించాము.
సాధువు 20 ఏళ్లుగా ఏమీ తినలేదు. అందుకని ఎవరైనా ఆయన ముందు భోజనం పెట్టేసరికి వెంటనే భోజనం ఖాళీ చేసేవారు. అందరూ తయారు చేసిన భోజనాన్ని ఖాళీ చేస్తారు. అప్పటికీ సాధువు ఆకలి తీరలేదు. ఆహారమంతా ఖాళీ అయిపోయింది బాబా.
కానీ నేనింకా పూర్తిగా తృప్తి చెందలేదు.
ఇప్పుడు మా దగ్గర కొంచెమే ధాన్యం ఉంది బాబా. ఒకవేళ దాన్ని కూడా వండేస్తే ఆ తర్వాత మేమేం తినాలి?
ఇదే తప్పుని మనం 20 ఏళ్ల క్రితం కూడా చేశాము. దాని ఫలితం ఇప్పటికీ అనుభవిస్తున్నాము. ఇప్పుడు మేమా తప్పుని మళ్లీ చెయ్యము బాబా. ఎవరి ఇంట్లో ఎంత ధాన్యం మిగిలిందో అంతా వండండి. ఊరివాళ్లు మిగిలున్న ధాన్యాన్ని మళ్లీ వండుతారు, సాధువుకి వడ్డిస్తారు. ఈసారి ఎప్పుడైతే భోజనం ఆఖరి ముద్ద సాధువు కడుపులోకి వెళ్తుందో అప్పుడాయన శరీరం మళ్లీ మామూలుగా పాత రంగులోకి మారుతుంది. చూస్తూ ఉండగానే మొత్తం బావి ఊరంతా దాని పాత స్థానానికి చేరుకుంటుంది. ఇప్పుడు ఈ ఊర్లో వాళ్లు ఏ సాధువు లేదా అవసరమైన వాళ్లని ఒట్టి చేతులతో తిరిగి పంపించలేదు.